హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. శుభ శుభోదయం ప్రియమైనటువంటి భక్త బంధు బాంధవులారా, ఆత్మీయ మిత్రులారా. పరమేశ్వరుడు పరమేశ్వరుని కృపాకటాక్షం కావాలంటే, ఐశ్వర్యం కావాలంటే, ఆరోగ్యం కావాలంటే కొన్ని పద్ధతులు మనం పాటించక తప్పదు. గురుబలం కావాలి. గురుబలం కావాలంటే మనం పంచాంగంలోనూ జాతక చక్రంలోనూ చూసుకుంటే కుదరదు. ఎవ్వారికి వారు గురువును ఒకరిని నిర్దేశించుకోవాలి. ఆ గురువు యొక్క ఆచరణ ఆదరణలో ఆయన యొక్క అబ్జర్వేషన్స్లోనే ఉండాలి. సూత్రేమణి గణాయివ. ఒక దారము ఒక తంతినో ఒక తరహా మాలను ఎలా ఒక తరహా పట్టుకోగలుగుతుందో అట్లా ఒక గురువు కూడా భక్త సంరక్షణ భారాన్ని కలిగి భక్తుల యొక్క కోరికలు తీర్చి భక్తులు కాపాడగలుగుతాడని సిద్ధాంతము, శాస్త్రము. సృష్టి పుట్టినప్పటి నుంచి ఆదిగా అనాదిగా పరమేశ్వరుని యొక్క వ్యవస్థిత వ్యవస్థ అట్లా. జై శ్రీరామ్. ముందుగా శ్రీరామచంద్రుడికి నమస్కారం. జై శ్రీకృష్ణ, కృష్ణ పరమాత్మకు నమస్కారం. అంటే ముందు వెనుకల కంటే కృష్ణుడు ముందా రాముడు ముందా అని అనుకోబాకండి. ఎందుకంటే సర్వేశ్వరి జగదంబ ముందు. ఈ సృష్టి రహస్యాన్ని చెప్పుకునే దానికి పోతే మనం ఎంత చిన్న అణుమాత్రం, జీవితాలు చాలు. కాబట్టి నీకెంత తెలుసునా, గురువుగారు ఎంత చదువుకున్నారా, ఏ కాలేజీలో పిహెచ్డి పట్టా పొందారా, ఎన్ని దేశాలు తిరిగారా, ఆడికి ఆశ్రమం ఎంత ఉంది, ఎంతమంది గన్మ్యాన్లు ఉన్నారా, ఆడికి వెనక ముందర కార్లు కానీ బంగళాలు కానీ ఎన్ని ఉన్నాయా, అతనికి పాపలు అర్థాత్ పరివారము ఎంతమంది ఉన్నారు, అర్థాత్ అతనికి సేవకులు ఎంతమంది ఉన్నారు. ఇట్లా కాదు గురువును తూకమేసేది. గురువును తూకమేయాలంటే చూడు, ఈ బట్టనవేలు గుర్తుంటే చాలు. రెండు బట్టనవేలు గుర్తులు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అంటే ఆలోచన చేసే శక్తి, సర్వాంతర్యామి తత్వము, సర్వేశ్వరుని తత్వము, బ్రహ్మశక్తి, విష్ణుశక్తి, శివశక్తి, మూడు శక్తులు తనకు కలిగినటువంటి గురువు నిజమైన గురువు. అతను ఇచ్చేవాడే తప్ప ఇప్పించుకునేవాడు కాదు. కానీ ఇచ్చిన తర్వాత అది ద్విగుణం. అంటే ఇప్పుడు పిడికిడు విత్తనాలను భూమిలో చల్లితే అది మీకు పల్లాలు పల్లాలుగా మూటలు మూటలుగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక బస్తా ధాన్యం నీ దగ్గర ఉంది, అది నువ్వు పంట చేస్తే అది వందల వందలు వేలు వేలు లక్షల లక్షల బస్తాలు ధాన్యం వస్తే ఏం చేసుకుంటావు? ఒక రైతాపి, ఇప్పుడు ముఖ్యంగా రైతుల గురించి చెప్తాను, ప్రతి ఒక్కరు ఎఫ్ఎల్ బిఎల్ చదువుతారు, లండన్, అమెరికా, చైనా, జపాన్ రిటర్న్లు అవుతారు, ఏబిసిడీలు తల్లకిందులుగా చదువుతారు, one G, two G, three G, four G, five G, nine G వరకు, టెన్ జీ వరకు ఉంది. అథవా థౌజండ్ జీ అంటే వెయ్యి జీబీలు కూడా మీరు ఒక తర టెక్నాలజీ తయారు చేస్తారు, అరచేతిలో స్వర్గం తయారు చేస్తారు. కానీ దేవమానవులుగా మీకు ఆకలి దప్పులు ఉండవా?
నిద్ర ఉండదా? ఆలస్యం ఉండదా? అమృతము విషము తత్వాలు శరీరంలో ఉండవా? అంటే మనిషి భద్రంగా ఉండాలంటే వాడు భోంచేయాలి. ఆహారం, యవ్వాని ఆహారం వానిది. ఎనభై నాలుగు కోట్ల జీవరాశుల్లో ముప్పై మూడు కోట్ల దేవతలు అర్థమైన నైవేద్యమైనటువంటి ఆహార వ్యవస్థను చేశారు. ఆహారం పండించడానికి సైన్స్ పనికిరాదు సుమా, శాస్త్రమే ప్రమాణం. అన్నాద్ భవంతి భూతాని జాయంతే ఏ అన్నాని జాతాని జీవంతి య ప్రయత్యం విషం విశంతీతి తద్విజ్ఞాయ శైషా భార్గవి వారుణి వరుణం పితరముపససారు. అన్నం పరబ్రహ్మస్వరూపం. దేవతల్ని ఎందుకో సత్యం ఎక్కడో పోయి అడవులంతా ఎందుకు చేస్తారు? తల్లకిందలకి ఎందుకు తపస్సు చేస్తారు? పరబ్రహ్మ సాక్షాత్కారం కావాలంటే పట్టెడు అన్నాన్ని ఆకలి కొనిండే వానికి పెడితే అర్థమైన ఆ అన్నం పరబ్రహ్మ, పెట్టిన నువ్వు పరబ్రహ్మ, ఆ తిన్నవాడు పరబ్రహ్మ. భుక్తంచ బ్రహ్మ భోక్తాచ బ్రహ్మ ఆహారం పరబ్రహ్మ అని శాస్త్రం. కాబట్టి మనము రైతుల గురించి కానీ అథవా ఆహారం పండించే ప్రతి ఒక్కడు పల్లెల నుంచి పట్టణాలకు వస్తూ ఉన్నారు. ప్రతి రైతు కూడా అర్థమైన ఇప్పుడు పొలాల్లో పంట చేయడం లేదు అంటే ట్రాక్టర్లు వచ్చింది, యాక్టర్లు వచ్చింది, యుక్టర్లు పుక్టర్లు ఏమేమో వచ్చింది, పుక్లైన్లు జేసీబీలు అవి ఇవి వచ్చినాయి. కానీ మడక నాగలి లేదు, పాడి పంట అనేది లేకపోతుంది. అది జీర్ణమైపోతే సర్వనాశనం అయిపోతుంది. చిన్నగా పల్లెలో ఒక కూలీ చేసేవాడి నుంచి మహారాజుల వరకు, సైంటిస్టుల వరకు అర్థమైన ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన ప్రపంచాన్ని నాశనం చేసేటువంటి బాంబులు, జట్లు, జాకెట్లు, రాకెట్లు ఇవన్నీ తయారు చేసేదానికన్నా అర్థమైన మన భూములు కలుషితమైపోయింది, పాషాణపరమైపోయింది. అర్థమైన భగవంతుడు మనకిచ్చిండేటువంటి శక్తిని మనమే పోగొట్టుకుంటున్నాం. దాని గురించి ఎవరైనా కొంచెం ఆలోచన చేసి ఒక చెట్టులో, ఒక పువ్వులో, ఒక కాయలో, ఒక విత్తనంలో అన్నిట్లోనూ క్రాస్ చేస్తున్న హైబ్రిడ్ హైబ్రిడ్ చేస్తున్నది చాలా శుద్ధ తప్పు. వంకాయ లాంటిదే, టెంకాయ లాంటిదే, బీరకాయ లాంటిదే, బెండకాయ లాంటిదే, నిమ్మకాయ లాంటిదే, టమాటా లాంటిదే, అన్నీ లాంటిదే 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 అంటే లాంటిదే అంటే చస్తే తల దగ్గర దీపం పెట్టుకునే పరిస్థితి వచ్చేస్తూ ఉంది. లాంటిదే కాదు, అదే టెంకాయ అంటే టెంకాయ, వంకాయ అంటే వంకాయ, నిమ్మకాయ అంటే నిమ్మకాయ మాత్రమే కావాలి. ఆ రుచే కావాలి, అందులోపల ఉండేటువంటి ఎసెన్స్, అందులోపల ఉండేటువంటి సాల్టే కావాలి. సముద్రం ఉప్పే ఉప్పు కావాలి. మళ్ళీ దాన్ని సైంటిస్ట్గా పొడులు చేసి దానిలో వేరే కెమికల్స్ అంతా వేసే పనేం లేదు. సముద్రం ఉప్పు ఎంత ఆరోగ్యం కలిగింది, చెట్టులో నిమ్మకాయ ఎంత ఆరోగ్యం కలిగింది, అడవిలో ఒక నెల్లికాయ ఎంత ఆరోగ్యం కలిగింది, మీ ఇంటి వెనకాల ఒక వంకాయ, ముండ్ల వంకాయ, గుత్తి వంకాయ ఎంత ఆరోగ్యం కలిగింది, ఒక మిరపకాయ ఎంత ఆరోగ్యం కలిగింది, ఒక మిరియాలు, ఒక జీలకర్ర. ఈరోజు ఆరోగ్యాన్ని గురించి, ఆకలికి పట్టెడు అన్నాన్ని గురించి, అన్నం పెడితే వచ్చేటువంటి శక్తిని గురించి కథ.
ఏం కథ ఇది? హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. అంటే ఈశ్వరుడు భిక్షం అడుగుతాడు. ఎవరిని? ఈశ్వరిని, అన్నపూర్ణను. అన్నపూర్ణ భిక్షం ఇచ్చే తల్లి, ఈశ్వరుడు భిక్షం తీసుకునే తండ్రి. ఎందుకు వాళ్ళు భిక్షం ఇచ్చి పుచ్చుకున్నారు అంటే మనమందరూ అంటే ఈశ్వరుడే భిక్షగాడైతే మనం భిక్షగాళ్ళు కాదా? అందరూ భిక్షగాళ్ళే. రాజైనా మహారాజైనా, ఎఫ్ఏబిఎల్ చదివినా, ఐఏఎస్లు ఐపీఎస్లైనా, ఎన్నిసార్లు మహారాజైనా, ఎన్ని దేశాలకు వాడు శ్రీమంతుడైనా కూడా వాడు భిక్షగాడే. మళ్ళీ ఏదో కోరికల మీద భగవంతుని దగ్గరనో, గురువు దగ్గరనో, స్నేహితుల దగ్గరనో, కావాల్సిన వాళ్ళ దగ్గరనో యాచిస్తూ ఉంటాడు. భిక్షగాడు భిక్షగాడు భిక్షగాడు. భిక్షం అంటే సామాన్యమైంది కాదు, భిక్షుకుడు అంటే సామాన్యం కాదు. కడుపాత్రం కడుపు కోసం భిక్షం అడిగేది కాదు. భక్తి కోసము, శక్తి కోసము, పది మంది కోసం భిక్షం అడగాలి. పది మంది శిష్యులు ఒక గురువు కోసం భిక్షాటం చేస్తారు. ఒక గురువు ఒక ఊరి కోసము, ఒక దేశం కోసం, ఒక రాష్ట్రం కోసం, ఒక సమాజం కోసం, ఒక సంపత్తి కోసం తపస్సు చేస్తాడు. ఇట్లా గురువులు భక్తులు సమస్య పరిహారాలు ఉంటుంది. అంటే ఒక సమస్య, ఒక ప్రశ్న ఉంటుంది, దానికి జవాబు ఉంటుంది. ఒక గురువు ఉంటాడు, కొంతమంది శిష్యులు ఉంటారు. జాతి జాతిలో, భాష భాషలో, ప్రాంతం ప్రాంతంలో కూడా ఈ గురుబలం అనేది దైవాంశ సంభూతంగా, అంటే దేవుడే సృష్టించి వస్తుంది. నా దేవుడు నీ దేవుడు అనేటువంటి పద్ధతి లేకుండా మొట్టమొదట మనము ఆహారాన్ని కల్తీ లేకుండా స్వచ్ఛమైనటువంటి పువ్వులు, ఆకులు, పండ్లు, పిందులు ఇవి తయారు చేసుకునేది ప్రారంభం చేయండి. మిడిమిడి జ్ఞానంతో అర్థమైన హైబ్రిడ్ క్రాసులు చేసేదానికి పోద్దండి. తల్లి తండ్రి ఉంటే బిడ్డ వస్తాడు. ఆ తల్లి వేరు తండ్రి వేరు అయితే ఆ బిడ్డ కూడా అర్థమైన అర్థం తల్లి అర్థం తండ్రి అయిపోయిన తర్వాత దానికి అర్ధర్ధ గుణాలే వస్తుంది. కాబట్టి ఇది వద్దు. కాబట్టి తల్లి తండ్రి ఒకరయ్యి ఒకరినొకరు మెచ్చుకుని ఇచ్చి పుచ్చుకునేటువంటి అభయంకరం అభయహస్తంతో కానీ వాళ్ళు కాపురం చేస్తే వాళ్ళకి పుట్టేటువంటి బిడ్డ కూడా ఇచ్చి పుచ్చుకునేటువంటి వాడు జ్ఞాని ఉంటాడు. ఏ భాష కానీ, ఏ భాష కానీ, ఏ జాతి కానీ, ఏ ప్రాంతం కానీ, ఎవ్వానికైనా అర్థమైన ఖచ్చితంగా ఇచ్చి పుచ్చుకునేటువంటి గుణం ఉండాలి. తినేటువంటి తిండి శక్తివంతమైంది ఒకతర పరీక్ష చేసి తీసుకోవాలి. మనకు గతి కలిగినటువంటి తిండిని పది మందికి పంచుకోవాలి. అందరూ ఆనందంగా ఉండాలి. భారద్వాజ ఆశ్రమం సుధాకర్ స్వామీజీ కాశీ నుంచి ఈరోజు ఏం చేస్తారంటే అన్నము పరబ్రహ్మ స్వరూపం. అంటే దేవతలు ఎవరుంటే ఆహారమే దేవతలు. అన్ని దేవతల స్వరూపము ఆహారమే. ఆ ఆహారం తినుకుంటే చచ్చూరుకుంటాడు. నేను నలభై రోజులు ఉపవాసం చేస్తే, పదహారు రోజులు ఉపవాసం చేస్తే, ఆరు నెలలు ఉపవాసం చేస్తుంటే అర్థమైన టైం బీయింగ్. ఎందుకంటే వాడు తినింది జీర్ణం కాకుండా అది జీర్ణమయ్యేదానికి ఉపవాసం చేస్తూనే తప్ప ఉపవాసాలు శాస్త్రంలో చెప్పలేదు. కానీ కొంతమంది పద్ధతుల్లో అర్థమైన ఉపవాసం చేస్తే తప్పుని అనుకోవద్దండి. కానీ ఉపవాసమే పరమావధి కాదు. మీ మనసు లోపల ఉండేటువంటి సంకల్పమే పరమావధి. సత్సంకల్పమైతే నిర్వికల్పంగా నిరామయ నిరంజనుడు మీకు ఆశీర్వాదం చేసి మీ కోరికలన్నీ తీరుస్తాడు. పూజ చేయాలంటే భక్తి ఉండాలి. భక్తి ఉండాలంటే అర్థమైన అజాడ్యత్వం, ఆలసత్వం, లేజీతనం ఉండరాదు. కాబట్టి మనం ఉపవాసం అంటే పొట్టలో కొంచెం తక్కువగా ఆహారం పెట్టుకోవాలి. కానీ మనం బతకడానికి, చూడటానికి, వినడానికి, మాట్లాడడానికి, ఏమన్నా వ్యవహరించడానికి ఎనర్జీ కావాలి. ఆ ఎనర్జీ అనేది ఆహారం. కానీ అది వేసుకుంటూనే ఉంటారు. ఆ ఫ్యాక్టరీలో ఇరవై నాలుగు గంటలు మున్నూట అరవై ఐదు రోజులు ప్రొడక్షన్ అంటే రిపోర్ట్లు ఇచ్చే తయారు చేసినట్టు కాదు. అట్లా మీరు తయారు చేయాల్సిందంతా కూడా పంట పొలాల్లో మంచి పంటను, అర్థమవుతుందా? అది ప్రశాంతమైనటువంటి శక్తిని సంపాదించుకునేటట్టుగా ఈశ్వర కృపను, ఈశ్వరి కృపను అనుగ్రహించండి, పాలించండి, అనుభవించండి. ఇట్ల లెక్క. అన్నపూర్ణేశ్వరి నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్ధూతాకిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి జ్ఞానంచ భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే మాతా చ పార్వతీదేవో పితా దేవో మహేశ్వర బాంధవా శివభక్తా చ త్రైలోక్యం భువనత్రయం. ఆహారం అనేది శక్తి, ఎనర్జీ దేవత. జ్ఞానం అనేది గురువైనటువంటి గురుమూర్తి. మీ ప్రాణం అనేది శివుడైనటువంటి శివమూర్తి. ఆది అనాది శివుడే. అందరి ప్రాణము, అన్ని జీవకోట్ల ప్రాణము ఒక్కటే శివుడై ఉంటుంది. ఈ ఒక్క శివునికి పార్వతి తోడయ్యేదే అర్థమైన ఆహారం అయి ఉంటుంది. భుజింపు అంటే తినరాదే తినరాదు, కుయ్యరాని కోత కుయ్యరాదు, చేయరాని చేష్టలు చేయరాని పనులు చేయరాదు. అంటే చేసే పనులు చెయ్యాలి, మాట్లాడే మాటలే మాట్లాడాలి, చూడవలసిందే చూడవాలి, వినవలసిందే వినవాలి. మనకి ఇంద్రియాలు వినడానికి, చూడటానికి, మాట్లాడడానికి, తినడానికి, ఇచ్చిపుచ్చుకోవడానికి, వెళ్ళడానికి మనకు దేహాన్ని ఇచ్చేది ఈశ్వర సేవలో నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికి. కాబట్టి ఆత్మ ఆత్మను ఉద్ధరించాలి. ఆత్మ అనాత్మ కాదు, అనాది కాదు, అంటే దిక్కులేనిది కాదు జీవితం. నాకెవరు దిక్కులేదు అనకూడదు. నీ లోపల ఈశ్వరుడు కొండంతగా అండగా ఉన్నాడు. నీ లోపల ఉండేటువంటి ఈశ్వరుడు నీ కొండంత అండగా ఉండి నాకు దిక్కు లేదు అంటే వాడికి నీకు ఎవరి దిక్కు వస్తారో చూస్తాం అని చెప్పి వాడు బిగడాయించి కూర్చుంటే నీ బతుకు కాస్త కర్పూర హారతిగా కరిగిపోతుంది. సింపుల్. ఎటువంటి వాడైనా నాకు దిక్కు లేదు, నాకు నేనే అనుకుంటే నీ లోపల ఉండేటువంటి ఈశ్వరుడు వాడు ఊరికే ఉంటాడు. నువ్వు చచ్చి ఊరుకుంటావు. మళ్ళా రాజైనా కుబేరుడైనా నీ దగ్గర ఉండే పైసా నీకు చల్లదు సుమా. చల్లని సొమ్ము ఎంతుంటే ఎంత, పనికిరాని ఐశ్వర్యం ఎంతుంటే అంత, జ్ఞానము లేని విద్య ఎంత డిగ్రీలుంటే ఎంత, ఏ పీఠాధిపతి అయినా, ఏ ధర్మాధిపతి అయినా, ఏ రాజ్యాధిపతి అయినా అర్థమైన కించిత్ జ్ఞానం లేకపోతే అరివు, నీ అరివు నీకు లేకుంటే మళ్ళీ ఎందుకు గురుత్వం? ఒకరిని ఒకరు నువ్వెంత తక్కువ నువ్వెంత ఎక్కువ అని దెప్పి పొడుచుకోవడం కాదు. హెచ్చు తక్కువలు మానేసి సమత్వ బుద్ధి మీకు కలిగితే సద్గురు దత్తాత్రేయ స్వామి మీకు ప్రసన్నమైపోతాడు. దత్తా దత్తా ఇదం వాక్యం తారకం సర్వదేహినాం సర్వదేవానాం. శుభం భూయత్తనాయనలారా. భారద్వాజ ఆశ్రమం కాశీ నుంచి భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine. భిక్షం ఇచ్చేటువంటి భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నెంబర్కి మీరు భిక్షం పెట్టి మా ఆశీర్వాదాలు పొందవచ్చు. మాకు వీడియో కాల్లే చేసి అర్థమైన ఆశీర్వాదాలు పొందవచ్చు. కోరికలు మేము తీర్చం, ప్రశ్నలు మేము చెప్పం, యంత్రమంత్రాలు మేము చేయం, భూతప్రేత పిశాచాలు అనేటువంటి బ్లాక్ మ్యాజిక్లు ఏది మేము చేయం. సదాచారంతో సద్భక్తితో ఖచ్చితంగా మీకు ప్రశ్న నిజమైతే మీరు ఏదైనా ప్రశ్నలు అడిగితే దానికి సమాధానం చెప్తాం. ప్రశ్న నిజం కాంది, అబద్ధమైంది, అనాధారణమైనటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఉండవు, దానికి మేమేం చెప్పం. శుభం భూయాత్ నాయనలారా. హర హర మహాదేవ శంభో, కాశీ విశ్వనాథ గంగా.